హాయ్, హలో, నమస్తే, welcome to SASTV. నేను మీరు మనమైతే ఇప్పుడు కాదు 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 మన నెల్లూరులోనే ఫస్ట్ టైం స్మార్ట్ సిటీ అనేది పెట్టేశారు. ఆ స్మార్ట్ సిటీలో కంటైనర్స్ అయితే వరుసగా ఉన్నాయి. ఆ వరుసలో షాప్ ఓనర్స్ కంటైనర్స్ మీద ఒపీనియన్ ఏంటో తెలుసుకుందాం, వచ్చేయండి. కాదన్న, ఇప్పుడు కంటైనర్స్లో షాప్ పెట్టుకున్నావు కదా, ఎలా అనిపిస్తుంది?
బాగానే ఉంది.
బాగానే ఉందా? ఎంత ఛార్జ్ చేశారు, ఎలా అన్న దీని కథ, అసలు సబ్జెక్ట్ ఏంది?
ఇది నారాయణ సారు సబ్సిడీ లోన్ అవి ఇచ్చాడు,
మంచిది, సబ్సిడీ లోన్ ఇప్పించి షాప్ పెట్టుకునే దానికి ఉపాధి కల్పించారా?
ఉపాధి కల్పించారు.
ఇప్పుడు ఇటు మంత్లీ రెంటా ఎలా అన్న దీనికి?
మంత్లీ మేము ఈఎంఐ కట్టుకోవాలి.
ఈఎంఐ కట్టుకోవాలి దీనికి. ఎన్ని నెలలు ఉందన్న? ఎన్ని నెలలు ఈఎంఐ?
ఇది 2 lakhs అది తీరేదాకా కట్టుకోవాలి.
2 lakhs అయితే సబ్సిడీ ఇప్పించారు. ఓకే, 2 lakhs ఎంత ఎన్ని రోజులు ఉంటే తర్వాత ఇంక ఈ షాప్ మీదేనా, మీకు సొంతమేనా?
మనకే సొంతం.
సొంతం. ఓకే, ఇంక మీరే డెవలప్ చేసుకోవాలి, ఎవరికైనా ఇచ్చేస్తే ఉచితంగా ఏమైనా ఇచ్చేయాలి అంతే, అమ్ముకునేదానికి కుదరదు.
అమ్ముకునేదానికి కుదరదు.
ఓకే అన్న, thank you. మీకైతే హ్యాపీగా ఉంది.
హ్యాపీగా ఉంది.
అండి మీ పేరు?
తస్నీం బాను.
ఇప్పుడు మన నెల్లూరులో ఫస్ట్ టైం స్మార్ట్ సిటీ అని పెట్టేశారు, మీ ఒపీనియన్ ఏంది ఫస్ట్?
మాకైతే ఇంట్లో ఉన్న వాళ్ళకి మాత్రం నారాయణ సార్ మాత్రం
ఇది ఒక వరం అనుకోవాలా?
అలాగే.
అంటే ఇంట్లో మామూలుగా అలా ఖాళీగా ఉండే బదులు ఇప్పుడు షాప్లో కూర్చొని పనైనా చేసుకోవచ్చు అనే ఇదిలో మీరు చెప్తున్నారు. సబ్సిడీ ఇప్పించారన్నారు కదా, అలా ప్రాసెస్ లేదా మొత్తం కట్టేసుకున్నారా?
సారే మా సబ్సిడీ ఇప్పించారు. ఇప్పించి నెల నెలకి కట్టుకోమని చెప్పారు.
ఎంత ఎంత నెల నెల?
4600.
కాదు, ఎట్టా షాపులు పెట్టారు, ఇప్పుడు సొంత షాప్ అయిపోయింది, మీకు ఎలా అనిపిస్తుంది?
మాకు మంచిగా జరిగింది సార్. మాకు భలే కష్టాలు బాధలు పడ్డాము, కూలి పనికి పోయినాం, అన్నిటికీను. ఈ షాపు ఇచ్చాడు సారు, నారాయణ సారు. మాకు బాగానే బతుకుతున్నాం సార్ దీనివల్ల.
ఇప్పుడు ఈ షాప్ మీద ఏంది, ఈ షాప్ పేరు ఏం పేరు?
అదే సరిగా సార్ చదవండి సార్, నాకు చదువు రాదు.
శ్రీ దుర్గా ప్రొవిజన్సా?
అవును సార్.
అంటే అన్నీ ఏమేమి ఉంటాయి ఇక్కడ?
అన్నీ స్కూలింగ్ షాప్ పెట్టుకుంటాం, చిల్లర అంగడి, అన్నీ పప్పులు గిప్పులు అన్నీ తెచ్చి పెట్టుకుంటాం సార్.
అన్నీ
అన్ని సరుకులు తెచ్చి అమ్ముకుంటాం.
సర్కిల్కి అట్ట కాకుండా దీనికి ఎలాగా మీరు డబ్బులు కట్టేసుకున్నారా లేదంటే సబ్సిడీ మీద ఇప్పించారు నారాయణ గారు?
మా కొంచెం కట్టమన్నాడు, కొంచెం వదిలేశాడు కదా సార్.
చాలా మామూలుగా కష్టపడతా కష్టపడతా ఉండేది, ఒక్కసారిగా విముక్తి కల్పించినట్ట.
అంతే, కరెక్టే సార్.
ఓకే అమ్మా, ఓకే అమ్మా, thank you.
బాగా మంచిగా జరిగింది సార్ మాకు.
మీరు ఇంతకుముందు ఏం పని చేసేవాళ్ళన్న?
నేను ఏసీ మెకానిక్గా పనిచేస్తాను.
ఇది ఇప్పుడు మీరు ఇలా షాప్ పెట్టుకొని ఇప్పుడు మీ సొంత షాప్ అయిపోయింది అంతే కదా? ఇప్పుడు
మా సొంత షాప్ అయిపోయింది, మాకు చాలా సంతోషకరంగా ఉంది. నారాయణ సార్ మా కోసం ఇవన్నీ చేసి నిన్న కూడా డబ్బులు కూడా ఇచ్చారు సరుకులకి అంతా సారే. తలా 50,000 ఇచ్చారు సార్.
అందరికి ప్రతి కంటైనర్ షాప్కి.
ఇక్కడ ఉన్న ప్రతి ఒక్క షాప్కి సారు 50,000 50,000 సహాయం ఇచ్చారు నిన్నే మొత్తం.
అబ్బా,
ఈరోజు సార్ రావాల్సింది, సీఎం సారు ప్రోగ్రాము క్యాన్సిల్ అయిపోయింది.
ఇంకోటి ఏంటంటే అన్న, ఇది ఇప్పుడు మీరు మొత్తం కట్టేసుకున్నారా అమౌంట్ ఈఎంఐ తరఫున అన్న?
ఈఎంఐ ఇది మున్సిపల్ వాళ్ళకి 2 లక్షలు లోన్ ఇచ్చారు.
మన ఇష్టం.
నేను నెల డబ్బులు కట్టాలా.
ఇప్పుడు ఏంటంటే మీ ఒపీనియన్ ఏందన్న ఈ కంటైనర్స్ మీద? మీ ఒపీనియన్? మన నెల్లూరులో ఫస్ట్ టైం స్మార్ట్ సిటీ అని పెట్టారు.
మన నెల్లూరులో నారాయణ సార్ ఆలోచించి, మేము నారాయణ సార్ కార్యకర్తలు కాబట్టి కార్యకర్తలు బాగుండాలని చెప్పి నారాయణ సార్ ఆశించి మన కోసం వాళ్ళు కష్టపడుతున్నారు కార్యకర్తలు అని చెప్పి వాళ్ళ కోసం ఈ షాప్ అంతా చేసి వాళ్ళకి ఇవ్వాలని చెప్పి నారాయణ సార్ ప్లాన్ చేశారు. ఇది స్మార్ట్ స్ట్రీట్ బాగుంది. మొత్తం 120 షాపులు ప్రతి ఒక్కరికి ఇచ్చారు మన కార్యకర్తలందరికీ. సార్కి చాలా కృతజ్ఞతలు.
నా మీ పేరునా?
Why Janardhan.
మీ పేరు?
ఎద్దలపూడి సులోచన.
ఇప్పుడు మీకు ఎలా అనిపిస్తుంది షాప్ పెట్టుకున్నారు కదా, మీకు ఎలా అనిపిస్తుంది?
ఏం ఫంక్షన్ రన్ చేయలేదు కదా, రన్ చేయలేదు కదా ఇంకా.
ఇంకా రన్ చేయలేదు
ఇవాళ ఓపెనింగ్ అన్నారు, అంతా బాగా అన్నీ చేశారు, అన్నీ చేసి అంతా ఖర్చు వాళ్ళదే కదా, వాళ్ళదే, సార్ వాళ్ళదే అంత.
వీళ్ళే ఖర్చు అంతా వాళ్ళదే
అదే బాధ, ఇంకేం లేదు.
అంతే. ఇప్పుడు మహా ఈ ఓపెనింగ్ అవన్నీ పక్కన పెట్టేస్తే మీకు ఎలా అనిపిస్తుంది షాప్ పెట్టుకున్నాం మీకు?
మాకేం హాయిగా బాగుంది, మంచి మంచి పని చేశారు.
సార్ ఇచ్చినందుకు మేము కూడా సంతోషపడుతున్నాం సార్.
ఇంతకు ముందు మీరు ఏం చేసేవాళ్ళు?
మేము బేల్దారి పని పోతాం,
మీరు
మేము ఇంట్లోనే ఉంటాం సార్, ఎక్కడికి వెళ్ళము బయటికి. సార్ తిరిగినందుకు మాకు మహాశక్తిలో నేను చేరాను. 5 నెలలు తిరిగాము. ఇంకా సారు మాకు ఈ షాప్ ఇచ్చాడు. బాగా పని చేసుకొని మీరు ఒక అభివృద్ధిలోకి రావాలని చెప్పి చంద్రబాబు నాయుడు, నారాయణ సారు, మెప్మా వాళ్ళు వీళ్ళందరూ సాయం చేశారు మాకు.
మీరైతే హ్యాపీయే.
Happy sir.
మీరు ఎలా ఇది ప్రొవిజన్ షాపా ఎలాగా?
ఆపేసారు
ఫ్యాన్సీ ఫోజెన్సీ అని పెట్టుకున్నాము. అదే
ఏం పేరా షాప్ పేరు? ఏం పేరా?
తులసి, వై తులసి మా పాప పేరు సార్.
నానా.
చూశారు కదా, మన నెల్లూరులోని the smart సిటీలో అయితే షాప్ ఓనర్స్ అయితే ఇలా అనేస్తున్నారు. కాకపోతే ఈరోజు అక్టోబర్ 10th Nara Chandrababu Naidu గారు వచ్చి గ్రాండ్ ఓపెనింగ్ అయితే చేయాల్సింది. కాకపోతే కొన్ని కారణాల వల్ల గ్రాండ్ ఓపెనింగ్ అయితే కాలేకపోయింది. కానీ షాప్స్ అయితే ఓపెన్లో ఉన్నాయి. ఖచ్చితంగా మీరు మన మైపాడ్ రోడ్లో ఉన్న కంటైనర్ షాపులన్నీ విజిట్ చేసి ఖచ్చితంగా మీ రివ్యూ అయితే మన వీడియో కింద అయితే పెట్టేసేయండి. ఇలాంటి మరికొన్ని వీడియోస్ కోసం మన సాస్ టీవీని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.